హే గాయ్స్, మనం వచ్చేసి ఈరోజు home made Mysore pak ఎలా చేస్తారో చూద్దాము.
జైల్లో కూడా సరెండర్ అవుతున్నారు.
సో నేను ఈ గెరిటతో 3 స్పూన్స్ షుగర్ తీసుకున్నా అండ్ ఆ గెరిటతోని 1.5 కప్పు వాటర్ పోసాను.
50,000
ఫస్ట్ మీరు శనగపిండిని బాగా వేయించేసుకోండి. బాగా రోస్ట్ చేసుకున్నాక ఇలా కాచిన నెయ్యిలో పిండిని వేసేసి ఆ లమ్స్ అంటే ఆ పూసలు పూసలుగా ఉంటుంది కదా, అది ఏమీ లేకుండా నీట్గా మీరు బాగా ప్రిపేర్ చేసేసుకోండి.
చెల్లెళ్ళు అక్క వీళ్ళంతా జైల్లో ఉన్నారు. కొత్త ఖైదీలు ఈ సాక్ష్యాలు నడుస్తున్నాయి కదా. అయినా కూడా ఏం చేశారు అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి రివెంజ్ గవర్నమెంట్ గతంలో వచ్చినట్టు బాగా కాదా?
బాగా పేస్ట్ లాగా వచ్చేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మళ్ళీ ఆ చక్కెర పాకం చూసుకోండి.
బహుశా మీడియా అంతే కదా, అందరూ అనుకుంటున్నది అందరూ చివరికి జగన్మోహన్ రెడ్డి బయటకు సోదరుల మీడియా కూడా అంతా అయిపోయింది, దీంట్లో తాడేపల్లిని తరిమి కొట్టడమే ఆలస్యం అని అంటున్నారు కదా.
మనకి తీగ పాకం రావాలండి. జస్ట్ లిటిల్ బిట్ లైట్గా ఇలా పాకం వచ్చినప్పుడు ఏదైతే పిండిని మనం నెయ్యిలో కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని దీంట్లో వేసేసి జస్ట్ 20 మినిట్స్లో మీరు 20 మినిట్స్ కలుపుతూనే ఉండండి, ఉంటలు కట్టకుండా ఉంటుంది. సో అలా కలిపినప్పుడు మనకి Mysore Pak అనేది రెడీ అయిపోతుంది.
అర్థం కావచ్చారండి. విపక్షం దర్యాప్తులో ఏం చేశారు అని అడగను.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా వేయంగానే నేను కలిపేస్తున్నాను.
అలా అని ప్రభుత్వాన్ని రెచ్చగొట్టడం తప్ప ఉద్దేశం ఏంటి?
అండ్ నాకు ఇక్కడ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం లమ్స్ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ టైం రాకుండా చూసుకుంటాను. సో ఇలా స్పీడ్గా కలుపుతూ ఉండండి, ఎందుకంటే మీరు ఆపేశారనుకో గడ్డగట్టేస్తుంది అనమాట.
జగన్మోహన్ రెడ్డి చేస్తారని ఎవరో ఆలోచిస్తున్నాడు ఆయన.
సో ఇక్కడ చూస్తున్నారా, నాకు మళ్ళీ నెయ్యి అవసరమైంది, నేను నెయ్యి యాడ్ చేసుకున్నాను.
మరి నాకైతే ఆ పిచ్చివాడి ధోరణి అలాగే అనిపిస్తుంది.
సో అలా కాకుండా మీరు కూడా నెయ్యి యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోండి.
క్లియర్గా దర్యాప్తు జరుగుతోంది, సరే వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, చేయకపోవచ్చు, ఆలోచించవచ్చు, మాట్లాడారు తెలుసు.
అండ్ మీకు మైసూర్ పాక్కి ఇది ఎప్పుడు ప్రిపేర్ అయింది పిండి అనేది తెలుస్తుందంటే ఆ బాణలికి అంటుకోకుండా విడిగా వచ్చేస్తుంది.
ఆలోచించకుండా జైలుకి వెళ్తున్నారు కదా. ఇంకా ఏం చేస్తారని ఆనందంగా ఉద్దేశం ఏంటనేది కాదంటారా?
ఇక్కడ చూసారా, నేను ఎంత కలిగి పెట్టినా బాణలికి ఏం అంటుకోలేదు. సో ఇలా ఉన్నప్పుడు ఒక గిన్నెలోనో ప్లేట్లోనో బౌల్లోనో నెయ్యి వేసేసి నీట్గా ఆ పిండి అంతా దాంట్లో వేసేసి జస్ట్ ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి, అంతే.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు భగవంతుడు అద్భుతమైన వ్యవస్థను రెడీ చేశాడంట. ఆ వ్యవస్థను కనుక డిస్టర్బ్ చేయకుండా ఉంటే
సో హాయ్ గాయ్స్, చూస్తున్నారా, ఇది ఇంట్లో చేసిన Mysore Pak అనమాట. అండ్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకోండి, నేను కొంచెం చూసుకోలేదు, బట్ ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఎలా కట్ చేస్తామో ఏంటో. ఓకే, బాగా వస్తుంది. Just wait. So చూసారు కదా, ఎలా పీసెస్గా కట్ చేశాను. అండ్ ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. టేస్ట్ కాదు, ఫస్ట్ కొంచెం ఇక్కడ నాకు వినాయకుడు ఉన్నాడు అనమాట. ఇక్కడ వినాయకుడికి కొంచెం పెట్టేసి సూపర్ అండి.
మారుమోగుతున్న పేరు. ఈ ఐబొమ్మ అనేది సినిమాలని రిలీజ్ అవ్వడానికి ముందే లేదా రిలీజ్ అయిన రోజు సాయంత్రానికే విచ్చలవిడిగా.